పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే.
అందరికీ నమస్కారం. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్ల వారికి, జగద్గురువైన శ్రీకృష్ణ భగవంతునికి నమస్కరించుకుంటూ త్రైత సిద్ధాంత భగవద్గీత, త్రైత సిద్ధాంత భగవద్గీతలో మూడు ఆత్మల వివరము స్వామివారు స్పష్టంగా తెలియజేశారు. మరి ఏ భగవద్గీతల్లోనూ తెలియని రహస్యాలు, ఎంతో గుప్తముగా ఉన్న రహస్యాన్ని స్వామివారు మాత్రమే ఈ త్రైత సిద్ధాంత భగవద్గీతలో తెలియజేశారు. 4వ అధ్యాయమైన కర్మ సన్యాస యోగము అనే అధ్యాయంలో 5వ శ్లోకం గురించి తెలుసుకుందాం. యత్సాంఖ్యైః ప్రాప్యతే స్థానం తద్వేగైరపి గమ్యతే ఏకం సాంఖ్యం చ యోగం చ యః పశ్యతి స పశ్యతి. ఈ శ్లోకము యొక్క వివరము కర్మయోగము బ్రహ్మయోగము గురించి తెలియజేశారు. భావము: బ్రహ్మయోగము ద్వారా ఏ స్థానము ప్రాప్తించుచున్నదో అదే కర్మయోగములోను ప్రాప్తించుచున్నది. రెండు యోగములు సమానమే, రెండు యోగములు పరమాత్మను చేరునవే అని శ్రీకృష్ణుడు ముందు శ్లోకంలో కూడా తెలియజేశారు. అలాగే బ్రహ్మయోగము కర్మయోగము రెండు సమానమైనవే. ఈ సమానమైనవే అని తెలియవాడే వాస్తవ జ్ఞాన దృష్టి కలవాడు అగును అని ఈ శ్లోకంలో తెలియజేశారు. రెండు సమానమైన యోగములే అని ఇక్కడ శ్రీకృష్ణ భగవంతుడు స్పష్టముగా తెలియజేశాడు. అందరికీ నమస్కారం.